గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో మిస్టరీ మరణాల గుట్టు విప్పేందుకు అధికార యంత్రాంగం రంగంలోకి దిగింది. క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటిస్తున్నారు. రెండు నెలల వ్యవధిలో ఇరవై ఐదు మంది వరకు మరణించడానికి గల కారణాలను అన్వేషిస్తున్నారు. వైద్యారోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ నేతృత్వంలోని నిపుణులు స్థానికులతో మాట్లాడారు. మరణించిన వారంతా వేర్వేరు కారణాలతో చనిపోయారని నిపుణుల బృందం ప్రాథమిక నివేదిక ఇచ్చిందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం జ్వరాలతో ఉన్న వారి రక్త నమూనాలు సేకరిస్తున్నట్లు చెప్పారు. గ్రామ ప్రజల నుంచి యూరిన్ శాంపిల్స్ సేకరించి నలభై ఐదు అంశాలపై పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని, మూఢనమ్మకాలు అనుసరించవద్దని కలెక్టర్ సూచించారు.
దీని యొక్క నిజమైన బ్యాక్గ్రౌండ్ ఏమి, దేనివల్ల జరిగింది, కాసెస్ ఏమి అని చెప్పేసి డీటెయిల్గా స్టడీ స్టడీ చేసుకోవడానికి సంబంధించిన స్పెషలిస్ట్ని పెట్టి, ఎక్స్పర్ట్స్ని పెట్టి చేస్తేనే బాగుంటుందని ఒక ఉద్దేశంతో మేము స్పెషలిస్ట్ టీంని కూడా మొన్ననే పంపించాము. సో వాళ్ళు కూడా స్టడీ చేసి ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చారు. కానీ ప్రిలిమినరీ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం ఒక నిర్ణయానికి రాకూడదు. మెలియోడైసిస్ అని చెప్పేసి చెప్తున్నారు, తర్వాత ఆల్కహాలిజం అని చెప్తున్నారు. సో అవన్నీ కూడా ఒక్క రీజన్తో చనిపోయారని చెప్పేసి మనం చెప్పలేము. ఏ కారణం వల్ల నిజంగా చనిపోతున్నారు దాన్ని డీటెయిల్గా సైంటిఫిక్ స్టడీ చేసి మనం ఒక నిర్ణయానికి వస్తాం. చేసి సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. సో మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నాము.
మనకి ఇక్కడ ఉన్న బోర్ వాటర్ ఇక్కడే చేసేలాగా, ప్లస్ ఇది కాకుండా కొన్ని బెల్ట్ షాప్ ఇష్యూస్ కూడా చెప్తే అది మనము ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసాము. సో అట్లా ఏదైనా యాక్టివిటీ ఉన్నా దాన్ని కూడా వెంటనే అరికట్టేసి కేసు ఫైల్ చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. క్వారీ సంబంధించింది కూడా మనం ఒక టీం వేసి మళ్ళీ అది కూడా ఎయిర్ పొల్యూషన్ అట్లా ఏదైనా ఉందా అనేది కూడా స్టడీ చేయడం జరుగుతుంది.
రెండు వందల యాభై అడుగుల లోపలే బోర్లు వేయడం వల్ల పంచాయతీ అధికారులకి అంతకన్నా లోతు వేయడానికి అధికారం లేకపోవడం వల్ల ఆ నీళ్లే తాగడం వల్ల మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇదే గ్రామంలో ప్రైవేట్ వాళ్ళు మా కళ్ళెదుటే ఐదు వందల లోపులు అడుగుల లోపల నీళ్లు వేసి మంచి నీళ్లను బయట అమ్ముకుంటున్నారు. ఆ నీళ్లు మాకు కావాలని అడిగినప్పుడు ఆదేశాలు ఇచ్చాము.